Hi hello friends, welcome back to my channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఈరోజు అయితే మేము ఒంగోలు వెళ్తున్నామండి. నేను, మా చెల్లి, మా అమ్మ అనమాట. మేము ముగ్గురం, మా పాప అనమాట. ఇంక ఇప్పుడైతే స్టార్ట్ అయ్యామన్నమాట ఇంటి దగ్గర నుంచి. మేము ఉండే ఏరియా అయితే ఎలా ఉంటుందండి అంటే సెంటర్కి దగ్గర అనమాట. ఇక్కడ మా చెల్లి అయితే పాపనైతే తీసుకుంటుందన్నమాట. ఇక్కడ నుంచి వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. ఇంకో వాయిస్ ఓవర్ అయితే కంటిన్యూ అవుతుంది అనమాట.
చూడు చూస్తుందో. చిన్న టవల్ వేద్దాం చిన్నకు.
ఓ రిష్క పాప ఏది? షాపింగ్కి వెళ్తుంది ఫ్రెండ్స్ మా రిష్క.
ముందుకు పో చిన్నక్క.
ఈరోజు ఇంక పోయినట్టేనే. ఉదయం నుంచి రెడీ అవ్వాలి ఇలా తేవాలంటే, ఇప్పుడు కాదు. పోజులు ఎత్తున్నాం మేమా, వాళ్ళ అమ్మ యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ చేయాలని. ఏం బాధ, ఫ్రీ బస్ ఆర్డినరీ ఎక్కడ
ఖాళీ అయిందా? వీడియోకి వెళ్ళి చూస్తుంది చేస్తున్నారని. మేకప్ అంతా పెట్టింది.
ఆర్య సినిమాలో
ఇదిగో.
నువ్వు చెప్పింది కరెక్టే. ఆలియా సినిమాలో పెట్టుకుంటాడు చూడు
చూసిన దాన్ని.
ఏమంటారు?
ఆ కలర్ చూడు బాగుంటుంది.
ఇదిగో జుబ్బాలు కట్టేటివి, ఇవి కట్టే జుబ్బాలు, నిక్కర్ సెట్లు ఇవి కట్టొచ్చు జుబ్బాలు. ఇలా వద్దనుకుంటే ఇదిగోండి నిక్కర్ టీ షర్ట్ నిక్కర్ ఇది టీ షర్ట్ ఫ్రంట్ బటన్స్ వస్తాయి దీనికి.
ఆ వద్దులే, ఆ వద్దులే, కట్టేయొద్దులే.
కట్టే కాదమ్మా, ఈ ఏ తల్లి, ఇదిగో బటన్స్ వస్తాయి, నిక్కర్ వస్తుంది. ఇది ఒక మోడల్, మూడు మోడల్స్.
అయ్యో వద్దులే. ఇంకా వేరే ఏమైనా కొత్తగా ఉంటది, అవన్నీ ఉన్నాయి.
మీరు ఇదే రేంజ్ అంటున్నారు, వాటిలో వీటిలో వచ్చే ఇయేనమ్మా. ఇంకా మీకు కొంచెం రేట్ పర్లేదంటే కొంచెం మోడల్స్ వస్తాయి.
సరే, ఈ జత తీసుకున్నావు జత ఒకటి చాలు.
రెండు తీసుకోండి, బాగుంటాయి కలర్స్ బాగుంటాయి.
రిషిక, రిషిక ఇక్కడ ఇక్కడ రిషిక, చిన్నది చిన్నది రిషిక, చిన్నోడు, ఇషికోడు, చిన్నోడు, రిషిక, రిషిక ఏం చేస్తున్నావు? రిషిక, రిషిక, ఓయ్ రిషిక, రిషిక. అయితే చికెన్ liver కర్రీ అయితే చేస్తున్నానండి, బాగుంటుంది అనమాట. మా వారైతే తీసుకొచ్చారండి, అందుకని చెప్పి చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నాను అనమాట. కడాయిలో ఆయిల్ వేసుకున్న తర్వాత కొబ్బరి, అల్లము, వెల్లుల్లి, ఉల్లిగడ్డ ఈ నాలుగు కలిపి అయితే మిక్సీ పట్టుకున్నాను అనమాట. మిక్సీ పట్టేసిన తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. అంటే పచ్చి వాసన మొత్తం పోవాలన్నమాట. ఆయిల్ అనేది పైకి వస్తుందండి. అప్పుడు మనమైతే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకోవాలన్నమాట. అవి కూడా కొంచెం మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత ఇక్కడ నేనైతే కొంతమంది డైరెక్ట్గానే ఉడికిస్తారన్నమాట. నేనైతే ఉడికించకుండానే లివర్ అయితే డైరెక్ట్గానే వేస్తున్నాను అనమాట. లివరు, రాళ్ళ గుండ్లండి రెండు కలిపేస్తున్నాను అనమాట. కొంచెం పసుపు, సాల్ట్ అవి వేసుకొని ఇంకా ఆయిల్ పైకి వచ్చేంత వరకు అయితే బాగా మగ్గనివ్వాలన్నమాట. వాటర్ మొత్తం అయితే పైకి వస్తుందండి. పైకి వచ్చిన తర్వాత అప్పుడు కారం, ధనియాల పొడి ఇవి వేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. ఇప్పుడు వేస్తున్నాను ఒక హాఫ్ టీ స్పూన్ అయితే పసుపు అయితే వేస్తున్నాను అనమాట. మాకైతే ఇక్కడ సెంటర్లోనే వాళ్ళే మరపట్టించి ఇస్తున్నారనమాట. కొంచెం సరిపడా సాల్ట్ అయితే వేసాను అనమాట. చాలా బాగుంటుందండి లివర్ కర్రీ కూడా. ఇక్కడైతే ఇంకా పసుపు ఇవన్నీ వేసింది కదండి, కలుపుతున్నాను అనమాట. కలిపిన తర్వాత ఒక 10 మినిట్స్ అయితే సరిపోతుందండి. వాటర్ మొత్తం అయితే పైకి వస్తాయి అనమాట. ఇప్పుడైతే వాటర్ మొత్తం పైకి వచ్చాయండి. కొంచెం అయితే ఒక స్పూన్ అయితే కారం అయితే వేస్తున్నానండి. ఫస్టే వేసాను అనమాట, క్లిప్ అయితే మిస్ అయిందండి. ఇంకా నేను కర్రీ చేసే లోపు మా అమ్మ వచ్చేసి ఇంక ఈ కొత్తిమీర ఇవన్నీ వేసిందనమాట. కూడా వేసుకున్నానండి. వేసిన తర్వాత ఇప్పుడైతే కొంచెం సరిపోలేదన్నమాట కారం, అందుకని చెప్పేసి కారం కూడా కలిపేసానండి. వేసిన తర్వాత కొంచెం వాటర్ పోసుకుంటే మనకైతే గ్రేవీ లాగా వస్తుందండి. గ్రేవీ అయితే చాలా బాగుంటుంది అనమాట. చపాతీలో కానీ వైట్ రైస్లో కానీ బాగుంటుందండి. ఇక్కడ చూసారా, కలుపుతున్నాను అనమాట. కలిపేసిన తర్వాత మనం ఒక అరగంట పావు గంట పడుతుందండి కర్రీ అవుతుంటే. రాళ్ళగుండలు మాత్రం చాలా పర్ఫెక్ట్గా అయితే ఉడుకుతాయి అనమాట. నేనైతే ఇలాగే చేస్తానండి, నా స్టైల్ అయితే ఇలాగే చేస్తానన్నమాట. ఇక్కడైతే కొంచెం వాటర్ అయితే పోసాను అనమాట. వాటర్ పోసి ఒక పావు గంట సేపు ఉడికించుకుంటే చాలన్నమాట. కర్రీ అయితే రెడీ అవుతుందండి. ఇంకా వాయిస్ ఓవర్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. హాయ్ ఫ్రెండ్, ఇష్కా వాళ్ళ డాడీ చూడండి ఫ్రెండ్ బయటికి పోతుంది. హాయ్ ఇష్కా చూడండి ఫ్రెండ్, కొత్తది వేసుకుంది. బజారుకి వెళ్దామా షికారుకి వెళ్దామా, షికారుకి వెళ్దామా. అమ్మమ్మ కదా ఏం చేస్తుంది అమ్మమ్మ? మంచిగా బాగుందా అమ్మదు బల ఇంకా. అమ్మమ్మ కదా బాగుందా అమ్మదు బల ఇంకా. ఇష్కాడు ఇష్కాడు ఆడుకుంటున్నావా? ఆడుకుంటున్నావా? కరెక్ట్గా చూస్తుంది వీడియోకి వెళ్ళి.
పీకింది బొచ్చమంత
నన్ను ఎంత కథ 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 గిచ్చింది మా,
గిచ్చుతుందమ్మ ఇప్పుడు ఏగుతుంది,
కావాలని గిచ్చుతుంది ఇసుక. ఆడుకుంటున్నావా బొమ్మలతో? ఆడుకుంటున్నావా ఇసుక? పట్టుకో దాన్ని కూడా, పట్టుకో పట్టుకో పట్టుకో
పట్టుకుంటుంది, ఏమంటాం చేతికి.
పట్టుకో.
Hello hi.
అబ్బా ఈ ఒక్క చేయి పట్టుకునే చేసింది దాన్ని. ఏ ఏ యాదికి పోయేదంత నేను నాకు రిసుకోవాలి డాడీని. ఏ
Hello hi hello hi hello hi hello. అక్కడ మమ్మీ కెమెరా పెట్టింది. అక్కడ నన్ను కదా, అది మమ్మీ కెమెరా పెట్టింది అక్కడ.
అక్కడ
అక్కడ అది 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 మమ్మీ కెమెరా పెట్టింది.
నేను నీకే చూస్తుంది, నువ్వు ఎప్పుడు చూడలేదండి.
మమ్మీ కెమెరా పెట్టింది.
ఏం అట్లే చూస్తుంది.
వచ్చి చాలా పెట్టచ్చు మీరు. హలో.
వద్దా? అని చూపించారు బయటకు తెచ్చి దేవుడు పక్కన పెడితే బాగుంది.
వచ్చి చాలా పెట్టచ్చు మీరు. హలో. పెట్టచ్చు.